హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our YouTube channel. ఈరోజు మీకు చూపెట్టబోయే రెసిపీ ఏంటంటే, నేను నెల్లూరు స్టైల్ సాంబార్ తయారు చేస్తున్నానండి. దానికోసము పప్పుని ఉడికించి పెట్టుకున్నాను. తర్వాత బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, ముల్లంగి ముక్కలు, టమోటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు తీసుకున్నాను, కరివేపాకు. మరి స్టార్ట్ చేద్దామా రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి నేను గిన్నె పెట్టుకున్నానండి. ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు వేస్తున్నాను. దంచుకున్న తెల్లగడ్డ కూడా వేస్తున్నాను. తెల్లగడ్డని వేగనిద్దాం. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు ఈ ముక్కలన్నీ వేస్తున్నానండి. టమాటా ముక్కలు, ముల్లంగి, బెండకాయలు, వంకాయలు, కరివేపాకు మొత్తం వేసేస్తున్నాను. 1 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఈ ముక్కల్లో పసుపు వేస్తున్నాను. అదేవిధంగా కారం కూడా వేస్తున్నానండి. నేను 2 టీ స్పూన్లు వేస్తున్నాను. మీరు కారం తినే వాళ్ళైతే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, లేదా తగ్గించవచ్చు. ఇప్పుడు దీన్ని కలుపుకొని మూత పెట్టుకుందాం. ఈ ముక్కలు మగ్గుతున్నాయి. ఇందులో 2 టీ స్పూన్లు సాంబార్ పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో చింతపండు కలిపిన వాటర్ని వేసుకుందాం. ఈ పులుసులో ఈ ముక్కల్ని ఉడికించుకుందాం. ఈ ముక్కలు ఉడుకుతూ ఉన్నాయండి. ఇప్పుడు పప్పు వేస్తున్నాను. కందిపప్పు మెత్తగా ఉడికించుకున్నాను, దాన్ని వేస్తున్నాను. కొన్ని వాటర్ యాడ్ చేస్తాను. మనకి ఎంత చిక్కగా కావాలన్నా తీసుకోవచ్చు, లేదా పలసగా కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు చూసుకుందాము. సాల్ట్ కొద్దిగా వేస్తున్నాను. మూత పెట్టి ఈ సాంబార్ని మరగనిద్దాం. సాంబార్ తెలుతుందండి. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. అంతే అండి, రెడీ అయిపోయింది నెల్లూరు స్టైల్ సాంబారు. చాలా చాలా బాగుంటుంది ఇది. దీన్ని బౌల్లోకి తీసుకుందాం. దీన్ని బౌల్లోకి తీసుకున్నానండి. మీరు ఈ విధంగా తయారు చేయండి. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.